ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నీ మనసులో ఒక నెంబర్ని తాకు. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో ఇప్పుడే ఈ నిమిషమే తెలుసుకొని బాబాగారు చెప్తున్నారండి. ఇక్కడ బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బాబాగారు మన కోసం రెండు నెంబర్లను ఉంచారు. ఒకటి 63, రెండవది 69. ఈ రెండు నెంబర్లలో ఏదో ఒక నెంబర్ని బాబాని మనసులో తలుచుకుని ఒక నెంబర్ అనుకోండి. ముందుగా 63వ నెంబర్ తలుచుకున్న వారిని లేదా దాన్ని ముట్టుకున్న వారి గురించి తెలుసుకుందాం. 63 అంటే 6 + 3 కలిపి 9. 9 అనేది చాలా లక్కీ నెంబర్. చాలా మంచి అదృష్టవంతులు అవుతారు మీరు. ఎవరైతే 63ని తాకారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే 9 అనేది చాలా మంచి లక్కీ నెంబర్ అన్నమాట. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ 9వ నెంబర్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ప్రస్తుతం నీ జీవితంలో నువ్వు పడుతున్న బాధలేమిటో నాకు తెలుసు. ముఖ్యంగా నీ భర్త విషయంలో నువ్వు బాధపడుతున్నావు. నీ భర్త నిన్ను ప్రేమగా చూసుకోవట్లేదని, నువ్వు అనుకున్న విధంగా నీ భర్త లేడని, నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితం లేదని నువ్వు బాధపడుతున్నావు. నువ్వు అనుకున్నవన్నీ తప్పే. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీకు లభించవలసిన దానికన్నా ఎక్కువ అదృష్టమే ఉంది నీ జీవితంలో. కేవలం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే. ఎందుకంటే ప్రతి ఒక్కరి వ్యక్తిత్వం కూడా వేరుగా ఉంటుంది. కొందరు ప్రేమను ఎక్కువగా వ్యక్తపరుస్తూ ఉంటారు, కొందరు మనసులోనే దాచుకుంటారు. నీ భర్త రెండవ రకం, మనసులోనే దాచుకునే రకం. అందువల్ల అతనికి నీ మీద ఉన్నటువంటి ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎవరైనా సరే బంధంలో లేని వాటి కోసం బాధపడాలి. నీ బంధంలో నీకు అన్నీ ఉన్నాయి. ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, నమ్మకం ఉంది, కావలసినంత డబ్బు కూడా ఉంది. ఆర్థిక పరంగా కూడా నీకు ఎటువంటి సమస్యలు లేవు. కేవలం నువ్వు ఎక్కువగా ఊహించుకోవడం లేదా నా మాట అస్సలు వినడం లేదు అనుకోవడం వల్లే ఇటువంటి సమస్యలన్నీ వస్తున్నాయి. ముఖ్యంగా నీ మనసులో నుండి అనుమానం అనే జబ్బును తీసివేసేయి. ఎప్పుడైతే నువ్వు అనుమానాన్ని పక్కన పెట్టేస్తావో అప్పుడు నీ జీవితం ఇంకా 100 రెట్లు బాగుంటుంది. అనుమానంతో నువ్వు మనస్థిమితంగా ఉండలేకపోతున్నావు. ప్రతిదీ కూడా అనుమానంతో చూస్తున్నావు, అనుమానపు మాటలు మాట్లాడుతున్నావు. ఈ ఒక్కటి కనుక నీ నుండి నువ్వు దూరం చేసుకున్నట్టయితే నీ అంత అదృష్టవంతులు నేను చెప్తున్నాను కదా, ఈ లోకంలో మరెవ్వరూ ఉండరు. నువ్వు నా మాటగా ఈ విషయాన్ని గుర్తుంచుకో.
నీకు నీ చుట్టూ ప్రతిదీ కూడా ఉంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అన్నీ ఉన్నాయి. సమస్యలు లేవా బాబా అంటే నీకున్న సమస్యలు అసలు సమస్యలు కానే కావు. వాటినే నువ్వు మాత్రమే సమస్యగా చూస్తున్నావు. మిగతా వారెవరికీ అది సమస్యగా అనిపించదు. కాబట్టే ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి నువ్వు మదన పడిపోతున్నావు. అలా కాకుండా నా అంత అదృష్టవంతులు ఎవరు లేరు, నేను ఎంత లక్కీ అని చెప్పి ఒక్కసారి ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది నువ్వు ఎంత బాగున్నావో. ఇంతకు మించి నా ఆశీర్వాదం నీకు ఏం కావాలి చెప్పు అని బాబాగారు 63వ నెంబర్ తాకిన వారి గురించి చెప్తున్నారండి. ఇక 69 తాకిన వారి గురించి తెలుసుకుందాం. 69 అంటే 6 + 9 కలిసి 15 అండి. ఆ 15ను కూడా 1 + 5 కలిపితే 6 వస్తుంది. 6 అంటే శుక్రుడు. ఈ 69వ నెంబర్ తాకిన వారికి శుక్రమహాదశ నడుస్తుంది. శుక్రమహాదశ అంటే ఇప్పటి వరకు ఏ పనులైతే అడ్డంకులు వచ్చి ఆగిపోయాయో అవన్నీ కూడా ఇప్పటి నుండి చకాచకా జరిగిపోతాయి. ఎటువంటి అడ్డులు ఉండవు. ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు త్వరలోనే పూర్తి చేయగలుగుతారు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న జాబ్ విషయంలో మీరు మంచి శుభవార్తలను వింటారు. అలాగే వ్యాపారంలో మీరు వృద్ధి చేయాలనుకున్న ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టండి. కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఇప్పుడు 69 తాకిన వారికి శుక్రమహాదశ నడుస్తుంది కాబట్టి మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రుడి ఆశీర్వాదం అంటే శుక్రమహాదశ నడిస్తే వారి మీద లక్ష్మీ కటాక్షం ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో మీకు తప్పకుండా విజయం లభించి తీరుతుంది. ఇన్నాళ్ళుగానో అన్ని ఆటంకాలే ఉన్నాయి, ఏది పూర్తి చేయలేకపోతున్నాం అనుకున్నవన్నీ కూడా ఇప్పుడు చకాచకా మీ కళ్ళ ముందే జరిగిపోతూ ఉంటాయి. ఒక్కసారి గమనించుకోండి. జాబ్ విషయంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారైనా, కొత్తగా జాబ్ కోసం ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు కొద్దిగా కృషి చేయండి, ఇంకొంచెం ఎక్కువగా కష్టపడండి. అంతే, మీకు మీరు అనుకున్న ఉద్యోగం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఉద్యోగం కన్నా పెద్ద స్థాయిలో ఉద్యోగం మీకు వచ్చి తీరుతుంది. అలా కాకుండా నిరుత్సాహంతో ఇన్నాళ్ళు ప్రయత్నించాను ఇప్పుడేం వస్తుందిలే అనుకోవద్దు. ఈ కొద్ది కాలం ప్రయత్నించి చూడండి. ఈ కొత్త సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఇంతకు ముందు చెప్పినట్టుగానే వ్యాపారంలో ఎదుగుదల కోసం మీరు చేయాల్సిన పనులన్నీ కూడా ఇప్పుడు ఆచరణలో పెట్టండి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయం. ఇంతకు మించిన మంచి సమయం మీకు మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పలేము కాబట్టి ఇప్పుడే వెంటనే ఈ పనిని మొదలు పెట్టేయండి. మీరు మంచి మంచి విజయాలను సాధిస్తారు, ఎంతో ఎత్తుకు ఎదుగుతారు.
అందరూ మిమ్మల్ని చూసి చాలా మెచ్చుకుంటారు. మీ పట్టుదల, కృషి కూడా అంతగానే ఉంటుంది. మీరు కష్టపడకుండా ఈ స్థాయికి రాలేదన్న విషయం నాకు తెలుసు. ఇక మీదట మీ చుట్టూ ఉన్నవారు కూడా దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎంతో కష్టపడ్డారు కాబట్టే ఈ స్థాయికి వచ్చారు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. 69వ నెంబర్ తాకిన ఆడవారు మీ భర్తకి మీరు మీ సహాయాన్ని అందించండి. అంతేకాదు, మీ భర్త ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు వారికి ఎదురు రావడం వల్ల కూడా వారికి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. లేదా మీ భర్త, మీ పిల్లలు ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు వారికి మీ చేతితో ఒక రూపాయి ఇచ్చినా కూడా వారికి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. వారు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. వారు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో దానిలో విజయాన్ని సాధించే వెనక్కి తిరిగి వస్తారు. అంటే వారు అనుకున్న పనులు, ఆశించిన పనులు అన్నీ కూడా జరిగి తీరుతాయి. కాబట్టి మీరు చిరునవ్వుతో వారికి ఎదురు వచ్చినా లేదా మీ చేతితో ఒక రూపాయి వారికి ఇచ్చినా కూడా వారికి అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని మీరు ప్రార్థించి లక్ష్మీ అనుగ్రహం మీపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటూ చిరునవ్వుతో వారికి ఎదురు రండి. అలాగే మీ చేతితో మీకు వీలైతే ఒక రూపాయిని వారికి ఇవ్వండి. వారు అనుకున్న పనుల్లో విజయం సాధించి తీరుతారు. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీరు అసలు ఊహించనంత అందంగా మీ జీవితం ఉంటుంది. ఆర్థిక పరంగా అంత బలంగా ఉంటారు. ఎటువంటి నష్టాలు రాకుండా అన్నీ కూడా సవ్యంగా జరుగుతూ ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇన్ని రోజులు ఏ పనులైతే జరగట్లేదు, ఎక్కడివక్కడే ఉన్నాయి, అసలు ముందుకు వెళ్ళట్లేదు, ఏంటి ఆటంకాలు అనుకున్నవన్నీ కూడా తొలగిపోయి మీ పనులన్నీ కూడా చకాచకా జరిగిపోతూ ఉంటాయి. ఈ పనులు చేయడంలో మీకు కొద్దిగా కష్టం తప్పదు. మీ కృషి, ఈరోజు చేస్తున్న మీ ఈ కృషియే మిమ్మల్ని రేపటి రోజున ఎక్కడో నిలబెడుతుంది. ఈ కృషి, కష్టం ఖచ్చితంగా అవసరం. మీరు కొంచెం ఓర్పుగా ఉండి కష్టపడి ఈ పనుల్ని ఈరోజే పూర్తి చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. అంతేకాదు, మీరు ఎందరికో ఆదర్శప్రాయంగా కూడా ఉండబోతున్నారు. కాబట్టి అస్సలు బద్ధకంగా ఉండకుండా ఇప్పుడు చేయాల్సిన పనిని ఇప్పుడే చేసేయండి. ఈరోజు పూర్తి చేయాల్సిన పనిని ఈరోజే పూర్తి చేయండి. మీ కష్టం ఎక్కడికి పోదు. అది మీకు 100 రెట్లు ఎక్కువై మీ దాకా వచ్చి చేరుతుంది రేపు. ఇలా బాబాగారు 63, 69 నెంబర్ తాకిన వారి గురించి చక్కగా కూడా చెప్పారండి. ఈ 63, 69 అనేవి రెండు కూడా చాలా మంచి నెంబర్లు అనమాట. ఈ నెంబర్లు తాకిన వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము మిగతా సాయి భక్తులకు వాటిని చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.